దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో మీ అందరికి వందనాలు. ఈరోజు నిర్గమకాండము 21వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. గడిచిన దినమందు నిర్గమకాండము 20వ అధ్యాయంలో దేవుడు మోషేను సీనాయి పర్వతము మీదకు పిలిచి ఇజ్రాయేలీలకు కొన్ని ఆజ్ఞలను జారీ చేశాడు. ఇజ్రాయేలు ప్రజలు ఎలా జీవించాలి, దేవుని యొక్క ఆజ్ఞలను కట్టడలను ఎలా గైకొని వాటి ప్రకారం నడవాలో వాటన్నిటినీ కూడా దేవుడు మోషేకు తెలియజేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము నిర్గమకాండము 20వ అధ్యాయంలో ఇజ్రాయేలు ప్రజలు సీనాయి పర్వతం దగ్గరకు వచ్చి ఆ పర్వతము దగ్గర నిలుచొని ఉన్నప్పుడు దేవుడు మబ్బులలో ఆ సీనాయి పర్వతం మీదకు వచ్చి అగ్ని జ్వాలలాగా దేవుడు తన స్వరమును వినిపిస్తా ఉన్నాడు. మోషేను పైకి రమ్మన్నాడు. మోషే దేవుడు చెప్పినట్లుగానే పైకి వెళ్ళి దేవుని యొక్క స్వరము కొరకు కనిపెడుతూ ఇజ్రాయేలు ప్రజలందరినీ కూడా సిద్ధం చేసి సీనాయి పర్వతం దగ్గర ఒక బౌండరీని వేసి వారిని గుంపులు గుంపులుగా అక్కడికి చేర్చాడు. దానికంటే ముందు వారందరినీ కూడా సమాజముగా పరిశుద్ధపరిచి వారందరికీ తెలియచేసినటువంటి విషయాలన్నీ కూడా వారికి చెప్పి, దేవుడు మీతో మాట్లాడబోతూ ఉన్నాడు, దేవుడు మీరు ఎలా బ్రతకాలో, ఎలా దేవుని ఆజ్ఞలను పాటించాలో, దేవుని యొక్క కమాండ్మెంట్స్ 10 ఆజ్ఞలను దేవుడు మోషేకిచ్చాడు. మోషే వెళ్ళి ఆ యొక్క సీనాయి పర్వతము మీదకు వెళ్ళి దేవుని సన్నిధి ఎదుట నిలుచుని ఆ మాటల కొరకు ఎదురు చూస్తూ దేవుడు చెప్పబోయేటటువంటి 10 ఆజ్ఞలను జాగ్రత్తగా విన్నాడు. దేవుడు చెప్పినటువంటి ఆ 10 ఆజ్ఞల ప్రకారము ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా నడవాలని, ఇజ్రాయేలు ప్రజలు దారి తప్పిపోకుండా దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారము నడుస్తూ వారు మరి ఆ ప్రాంతము గుండా వెళ్ళి ఆ కనాను ప్రాంతంలోకి పాలు తేనెలు ప్రవహించేటటువంటి ఆ ప్రాంతానికి వెళ్ళి వారు జీవనాన్ని కొనసాగించాలని దేవుడు ఆశపడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే మరి ఇజ్రాయేల్ ప్రజల యొక్క స్వభావం ఏ రీతిగా ఉంది, వారి ఆలోచనలు, వారి తలంపులు, వారి యొక్క ప్రవర్తనలు ఎలా ఉన్నాయి అని అంటే, మోషే పట్ల మరి ప్రతి క్షణము చిన్న చిన్న విషయాలకు, చిన్న చిన్న కారణాలకు మోషే పట్ల వారు సనుగుతూ గునుగుతూ, వారు మోషేను దూషిస్తూ పదే పదే ఐగుప్తు ప్రాంతాన్ని జ్ఞాపకం చేసుకునేటటువంటి జనాంగంగా ఇజ్రాయేలు సంతానం ఉంది. సుమారుగా 6 లక్షల మంది ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుండి బయలుదేరి కనాను ప్రాంతానికి వెళ్ళడానికి వారు ప్రయాణమైపోతున్నటువంటి మార్గం మధ్యలో అనేక రకాలైనటువంటి పరిస్థితులను మోషే ఎదుర్కొన్నాడు. మోషే వారిని భరిస్తూ వారికి కావలసినటువంటి సమస్తమును ఇజ్రాయేలు ప్రజల కొరకు సమకూరుస్తూ దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటూ దేవునికి వారు పడుతున్నటువంటి ఆ యొక్క ప్రయాసను, వారు పెడుతున్నటువంటి ఇబ్బందిని, వారు తనపై సనుగుతున్నటువంటి ఆ పరిస్థితులన్నీ కూడా దేవుని సన్నిధికి తీసుకొస్తూ, దేవునికి చెప్పుతూ, ప్రార్థన చేస్తూ మోషే వారి ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ధ్యానించినటువంటి ప్రతి అధ్యాయములో మోషే మరి వారి పట్ల చేసినటువంటి అనేక రకాల కార్యాలను బట్టి, సూచక క్రియలను బట్టి, దేవుడు చేసినటువంటి ప్రతి అద్భుతమైనటువంటి కార్యాన్ని బట్టి మోషే దేవుని ఎడల మరి భయముతో, భక్తితో, మరి దేవుడు ఏది చెప్తే దానిని చేయడానికి సిద్ధముగా ఉండి ఇజ్రాయేలు ప్రజలను బానిస సంఖ్యల నుండి విడిపించి మరి తను కనాను ప్రాంతానికి వారిని భరిస్తూ తీసుకెళ్తా ఉంటున్నాడు. వారిని మోస్తూ భరిస్తూ వారు మాట్లాడుతున్నటువంటి ఆ మాటలను సహిస్తూ ఓపికతో మరి ఆ మోషే వారిని నడిపించటానికి మరి తీర్మానం తీసుకొని వెళుతూ ఉంటున్నప్పుడు మరి దేవుడు మరి ఇజ్రాయేలు ప్రజలకు కొన్ని కమాండ్మెంట్స్, ఆజ్ఞలను జారీ చేస్తూ ఉన్నాడు. మోషే, ఇజ్రాయేలు ప్రజలను నేను గ్రద్ద తన పిల్లల్ని ఏ రీతిగా కాపాడుకుంటూ వస్తుందో అదే మాదిరిగా నేను వారిని పోషిస్తూ కాపాడుతూ వారిని నేను నడిపిస్తూ వచ్చాను కదా, అది వారు చూశారు కదా. ఐగుప్తు ప్రాంతంలో వారు అనుభవించినటువంటి ఆ శ్రమలను, వారి యొక్క ఇబ్బందులను, వారి దుఃఖమును, వారి వేదనను నేను విన్నాను కదా. విని నా ప్రజలను, ఇజ్రాయేలు మరి సంతానాన్ని నేను వాగ్దానం చేసినట్లుగా కనాను ప్రాంతానికి వారి యొక్క స్వదేశమునకు నేను వారిని పంపిస్తానని వాగ్దానం చేశాను కదా. అందు నిమిత్తమే నేను వారిని బానిస సంఖ్యలలో నుండి విడిపించి అనేక తెగులను ఐగుప్తు ప్రాంతంలోని రప్పించి నేను వారిని విడిపించాను కదా. వాటన్నిటిని చూసినటువంటి ఇజ్రాయేలు ప్రజలు వారి సొంత కార్యాలను నెరవేర్చుకోవడానికి వారు ప్రతి క్షణము అద్భుతములు చేసినటువంటి నాపైన, నడిపిస్తున్నటువంటి నీపైన వారు ఏమాత్రము కూడా వారు మరి ఏమాత్రం కూడా వారు జాలి చూపించటం లేదు. వారు ఉన్నటువంటి పరిస్థితి ఎంత భయంకరమైనది మోషే, నేను వారిని ఏ విధంగా బయటికి రప్పించాను, వారు అది మర్చిపోతూ ఉన్నారు. నేను చేసినటువంటి ప్రతి కార్యమును అప్పటికప్పుడే వారు జ్ఞాపకం చేసుకుంటారు. తర్వాత వెంటనే వారికి శ్రమ రాగానే, వారికి సమస్య రాగానే, వారు మరి కొంచెము వారు సమస్య రాగానే నన్ను మరి దూరం చేస్తూ ముందుకెళ్తా ఉన్నారు. నన్ను వారు పక్కన పెడుతూ ఉన్నారు. మోషే, నేను ఇజ్రాయేలు ప్రజల కొరకు నేను కొన్ని ఆజ్ఞలను నేను జారీ చేస్తాను. నేను చెప్పినటువంటి ఈ ఆజ్ఞలను మరి వారికి నీవు తెలియచేయి అని చెప్పి మోషేతో దేవుడు మాట్లాడి ఆ సీనాయి పర్వతము ఆ పైన మరి అగ్ని జ్వాలలాగా మండుతున్నటువంటి ఆ అగ్నిలో నుండి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. 2 పలకల మీద దేవుని ఆజ్ఞలను, 10 ఆజ్ఞలను రాసి ఇజ్రాయేలు ప్రజలు ఎలా ఆ ప్రకారంగా నడవాలనో విలువైనటువంటి ఆ 10 ఆజ్ఞలను రాసి మోషేకిచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఒకసారి 21వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. 21వ అధ్యాయంలో ఇజ్రాయేలు ప్రజల కొరకు ఆజ్ఞలు ఇచ్చినట్టుగానే ఈ యొక్క అధ్యాయంలో కూడా కొన్ని న్యాయ విధులను వారి కొరకు మరి దేవుడు చెబుతా ఉంటున్నాడు. కొన్ని న్యాయ విధులను వారికి మరి చెప్పాలని మోషే ద్వారా దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆ న్యాయ విధులు ఏమనగా, దేవుడు అంటాడు, మరి హిబ్రూ వాడైనటువంటి దాసుణ్ణి కొనిన ఎడల అతడు యజమానుడికి 6 సంవత్సరాలు ఖచ్చితముగా పనిచేయాలి. 7వ సంవత్సరం మందు వాడు స్వతంత్రుడిగా ఉండడానికి, స్వతంత్రంగా వెళ్ళిపోవడానికి వానికి అవకాశం ఇవ్వాలి. హిబ్రూ వాణ్ణి ఎవరినైనా ఒకవేళ వెల ఇచ్చి కొనిన ఎడల 6 సంవత్సరాలు వారు దాసుడిగా పనిచేయాలి. వాడు యజమానికి లోబడి దాసుడిగా ఉండాలి. 7వ సంవత్సరం అందు వానికి స్వతంత్రము దొరుకుతుంది. వాడు తన ఇష్ట ప్రకారము వెళ్ళడానికి నేను అతనికి స్వతంత్రం ఇస్తాను, ఆ ప్రకారంగా వాడు నడవాలి అని దేవుడు ఇక్కడ ఈ అధ్యాయంలో ఆ మొట్టమొదటి వచనంలో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జ్ఞాపకం చేసుకుంటే వాడు స్వతంత్రంగా వెళ్ళవచ్చు. ఒకవేళ వాడు ఒంటరిగా వస్తే ఒంటరిగానే వెళ్ళాలి, భార్యతో కూడా వస్తే భార్యతో కూడా వెళ్ళాలి. ఒకవేళ యజమానుడు తన దగ్గరకు వచ్చిన తర్వాత ఆ స్త్రీని వివాహము చేసిన ఎడల, ఆ స్త్రీతో తను మరి పిల్లలను కనిన ఎడల ఏమాత్రము కూడా ఆ స్త్రీని పిల్లలను తీసుకొని వెళ్ళడానికి వీల్లేదు. ఇదొక న్యాయ విధి.
యజమాని దగ్గర ఉన్నటువంటి ఆ దాసుడు ఒంటరిగా వచ్చిన ఎడల ఒంటరిగానే స్వతంత్రుడిగా వెళ్ళిపోవాలి. లేదా ఆ దాసుడు తన భార్యతో కూడా యజమాని దగ్గరికి వచ్చినప్పుడు ఆ యొక్క భార్యతో కూడా మరి 7వ సంవత్సరం మందు స్వతంత్రుడుగా వెళ్ళిపోవాలి. లేదా యజమానుడే వాడు వచ్చిన తర్వాత తన కొరకు భార్యని ఇచ్చి మరి తన దగ్గర ఉంచుకున్నప్పుడు ఆ భార్య ద్వారా ఆ యొక్క దాసుడికి కుమారులు కానీ కుమార్తెలు కానీ కలిగినప్పుడు భార్యయు తన కుమారులు కుమార్తెయు ఆ యొక్క యజమానుడి సొత్తు అవుతారు. కానీ వాడు మాత్రము స్వతంత్రముగానే వెళ్ళాలి. ఒకవేళ నేను నా భార్యతోనూ నా పిల్లలతోనూ నేను వారిని విడిచిపెట్టి ఉండలేను, నేను వారితో కూడా ఉంటాను అన్నప్పుడు యజమానుడు న్యాయాధిపతి అయినటువంటి ఒక వ్యక్తి దగ్గరికి వారిని తీసుకెళ్ళి తన యొక్క చెవిని కుట్టించాలి. కుట్టించినప్పుడు శాశ్వతముగా ఆ యొక్క యజమానుడికి వీరు దాసులుగా పిలువబడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చాలా క్షుణ్ణంగా ఈ యొక్క అధ్యాయం మందు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడతా ఉంటున్నాడు, న్యాయ విధులు జడ్జిమెంట్స్ ఇస్తా ఉంటున్నాడు. మీరు సర్వ సమాజముగా ఇజ్రాయేలు ప్రజలు ఎలా ఉండాలో, వారు ఎలా ముందుకు కొనసాగాలో దేవుడు ఇక్కడ స్పష్టముగా వారి గురించి తెలియచేస్తూ మోషేతో ఈ మాటలన్నీ కూడా పలుకుతూ వస్తా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి కిందికి వెళ్ళినట్లయితే కింది వచనాలలో మరి కొన్ని విషయాలు రాయబడి ఉన్నాయి. అవేవనగా, ఒక స్త్రీ యజమాని దగ్గర వెల ఇచ్చి యజమానుడు కొనినట్లయితే ఆ యొక్క స్త్రీ మరి పురుషుడు వెళ్ళినట్లుగా ఆ స్త్రీ వెళ్ళడానికి వీల్లేదు. అది కేవలము పురుషుడికి మాత్రమే అది వర్తిస్తుంది. హెబ్రీ యొక్క ఆ స్త్రీని యజమానుడు కొనుక్కున్నట్లయితే తను ఆ యజమానుడి దగ్గర మాత్రమే ఉండాలి. ఒకవేళ ఆ యజమానుడు ఆ యొక్క స్త్రీని మరి ఆ స్త్రీని తన యొక్క కుమారుడికి ఇచ్చి పెళ్లి చేసినట్లయితే ఆ యొక్క స్త్రీ కుమారుడికి మరి దగ్గరికి వచ్చినట్లయితే, ఆ కుమారుడికి స్త్రీ నచ్చకపోయినట్లయితే, అతడు ఇంకొక వేరొక వివాహము చేసుకున్నట్లయితే మరి మొదట చేసుకున్నటువంటి ఆ స్త్రీకి కొన్ని నియమాలను, నిబంధనలను మరి ఆ యొక్క కుమారుడు ఇవ్వాలి. తను మొదటగా చేసుకున్నటువంటి భార్యకు ఆహారమును, వస్త్రమును, వివాహ ధర్మమును ఖచ్చితముగా జరిగించాలి. ఒకవేళ జరిగించని ఎడల అతడు తనకు వెల ఇచ్చి మరి స్వతంత్రురాలుగా పంపించాలి.
ఈ యొక్క ఆ న్యాయ విధులను దేవుడు ఇక్కడ రాసి ఇస్తా ఉంటున్నాడు. స్త్రీ తన యజమానుడి కొడుకుకు భార్యగా ఉన్నట్లయితే కుమారుడు తన ఎడల జరిగించవలసినటువంటి ఆ యొక్క విధులన్నిటిని కూడా ఖచ్చితంగా జరిగించాలి. ఒకవేళ జరిగించకుండా మరి తర్వాత చేసుకున్నటువంటి భార్య ఎడల జరిగిస్తూ ఈమెని అశ్రద్ధ చేస్తూ ఉన్నట్లయితే తనకు మరి వెల ఇచ్చి అతను పంపించి వేయాలి అని ఇక్కడ దేవుడు ఈ విషయాలను రాయిస్తూ ఉంటా ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనము కింది వచనాలను ఇంకా జాగ్రత్తగా మరి చదివినట్లయితే, జాగ్రత్తగా మనము చూసినట్లయితే మనము ఆ యొక్క వచనాల్లో రాయబడి ఉంటా ఉంది. ఒకవేళ నరుణ్ణి మనిషిని చంపితే వెంటనే చంపినటువంటి వ్యక్తికి మరణశిక్ష విధించాలి. ఒక మనిషిని అకారణముగా ఏ యొక్క కారణము లేకుండా ఒక మనిషిని చంపినట్లయితే ఆ మనిషి మరలా చంపినటువంటి మనిషిని మరణశిక్ష విధించి చంపివేయాలి. ఇలాంటి కఠినమైనటువంటి ఆ యొక్క జడ్జిమెంట్స్ ఈ అధ్యాయంలో దేవుడు రాయిస్తూ ముందుకెళతా ఉంటున్నాడు. ఏ కారణము చేతనైనను అన్యాయముగా ఒక వ్యక్తిని చంపినట్లయితే చంపబడినటువంటి వ్యక్తిని బట్టి ఆ చంపినటువంటి ఆ వ్యక్తిని మరణశిక్ష విధిస్తూ ఆ వ్యక్తిని కూడా వెంటనే చంపాలనేటటువంటి తీవ్రమైనటువంటి ఇక్కడ జడ్జిమెంటు ఒకటి వ్రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, మనం జాగ్రత్తగా మరి లేఖనాలను పరిశీలిస్తూ ముందుకెళ్ళినట్లయితే కోపముతో ఏ వ్యక్తి అయినా ఒక మనిషిని మీద పడి కొట్టి అతన్ని చంపిన ఎడల అతనికి మరణశిక్ష విధించవలెను. ఏ కారణము చేత, గొడవల చేత, మరి అల్లర్ల చేత మనిషిని కొట్టినట్లయితే, అతడు ఒక కాలో చెయ్యో తన ద్వారా పోయినట్లయితే, ప్రాణముతో బ్రతికినట్లయితే ఆ యొక్క ఆ కొట్టినటువంటి వ్యక్తి మరి ఆ జీవితాంతము కూడా ఆ గాయాల పాలైనటువంటి వ్యక్తికి రుణపడి ఆ వెల చెల్లించి బ్రతికినంత కాలము వారిని పోషించాలని ఇక్కడ దేవుడు లేఖనాల ద్వారా రాస్తూ ఉన్నాడు. గొడవలు జరిగినప్పుడు, పంచాయతీలు జరిగినప్పుడు కోపముతో, ఉగ్రతతో, ఏమి మరి విచక్షణ జ్ఞానము లేకుండా విచక్షణను కోల్పోయి అన్యాయముగా ఒక మనిషిని కొట్టినట్లయితే, ఆ కొట్టినప్పుడు ఆ వ్యక్తి గాయపడి కాలో చెయ్యో కన్నో ఏదో ఒక ఆ పార్ట్ పోయినట్లయితే తను వెల ఇచ్చి జీవితాంతము తను వారిని పోషించేటటువంటి వ్యక్తిగా ఉండాలి. ఒకవేళ ఆ వ్యక్తి మరణించినట్లయితే తనను కూడా మరి శిక్ష విధించి చంపివేయాలనేటటువంటి ఆ జడ్జిమెంట్ని ఇక్కడ దేవుడు రాస్తా ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మనము నిర్గమకాండాన్ని గమనించాలి. ఇక్కడ దేవుడు జడ్జిమెంట్స్ కూడా కొన్ని మరి ప్రజలకు తెలియజేస్తా ఉంటున్నాడు. ఆనాడే ఇజ్రాయేలు ప్రజలు ఏ విధంగా ఉన్నారంటే, వారిలో మరి వారి ఆలోచనలు, వారి ప్రవర్తన దినదినము మారిపోతా ఉంది. వారు మరి బ్రతికేటటువంటి విధానము, వారి యొక్క జీవన విధానము దినదినము మార్చుకుంటూ వారు ముందుకు కొనసాగుతూ ఉంటున్నారు. కింద లేఖనాలను మనం పరిశీలన చేస్తే, తల్లిదండ్రులను కొట్టిన వారిని, తల్లిదండ్రులను అన్యాయముగా కని పెంచినటువంటి తల్లిదండ్రులను కొట్టి వారిని దూషించినట్లయితే, వారిని శ్రమల పాలు చేసినట్లయితే అట్టి వారిని మరణశిక్ష వారికి విధించాలి. ఎంత కఠినమైనటువంటి జడ్జిమెంట్ అండి. కన్న తల్లిదండ్రులను వారు విచక్షణను కోల్పోయి కోపంతో కొట్టి అలాగే వారిని హింసించినట్లయితే, దూషించినట్లయితే ఆనాడు దేవుడు ఇజ్రాయేలు ప్రజల పక్షాన మరి వారికి కొన్ని జడ్జిమెంట్స్ ఇస్తా ఉంటున్నాడు, న్యాయ విధులను ఇస్తా ఉంటున్నాడు. ఏ ఒక్కరైనాను తల్లిదండ్రులను కొట్టిన ఎడల, దూషించిన ఎడల వారికి మరణశిక్ష విధించబడుతుంది అని దేవుడు మరి మోషేతో మాట్లాడుతూ చెప్తా ఉంటున్నాడు. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము ఒకసారి కొన్ని క్షణాలు ఆగి మనం ధ్యానం చేసుకోవాలి. కానీ పెంచినటువంటి, చదివించినటువంటి తల్లిదండ్రులను ఏ కారణము లేకుండా హింసిస్తూ, దూషణలకు గురి చేస్తూ, వారిని పట్టించుకోకుండా, వారిని పోషించకుండా, వారిని అకారణముగా ద్వేషిస్తూ, వారికి ఇవ్వవలసినటువంటి గౌరవం ఇవ్వకుండా వారిని శ్రమల పాలు చేసినట్లయితే, వారిని అన్యాయముగా కొడుతూ వారిని హింసిస్తూ ఉన్నట్లయితే దేవుడు కొన్ని శిక్షలను ఇక్కడ ఇస్తా ఉంటున్నాడు. నేటి దినాలలో ఎంతమంది తల్లిదండ్రులను మరి కంటికి రెప్పలాగా కాపాడుతున్నారు? వారికి కావలసినటువంటి అవసరాలను, వారికి కావలసినటువంటి ఆ పరిస్థితులను ఎవరు సమకూరుస్తూ ఉన్నారు? నిజంగా మనము మరి చూస్తూ ఉన్నట్లయితే అనేక మంది తల్లిదండ్రులను దూషిస్తున్నారు, అనేక మంది తల్లిదండ్రులపై పడి కొడుతూ ఉన్నారు, వారిని హింసిస్తూ ఉన్నారు. అలా చేయడము తప్పు. అలా చేసినట్లయితే ఆ దినాలలో మరణశిక్ష విధించాలనేటటువంటి ఒక కండిషన్ దేవుడు పెట్టాడు. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎలా మరి వారు ఎంతమంది మరి ఇలా చేస్తూ ఉంటున్నారు? వారి హృదయాలను పరిశీలన చేసుకోవాలి. తల్లిదండ్రులను ప్రేమించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, వారికి కావాల్సినటువంటి ఆహారాన్ని వారికి పెట్టాలి, వారికి ఏ లోటు లేకుండా చూసుకోవాలని దేవుడు ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, మనం జాగ్రత్తగా మరి గమనించినట్లయితే లేఖనాలలో మరి కొంతమంది మనుషులను దొంగతనం చేసి, పిల్లలను దొంగతనం చేసి ఒకవేళ వారిని అమ్మినట్లయితే, వారిని అమ్ముకొని తద్వారా వచ్చినటువంటి ఆ డబ్బును అనుభవిస్తూ ఉన్నట్లయితే అట్టి వారిని కూడా శిక్షించాలి, అట్టి వారికి కూడా మరణశిక్ష విధించాలి అని లేఖనాలు సెలవిస్తూ ఉంటున్నాయి. ఈనాడు అనేక మంది పిల్లలను, అనేక మంది మరి స్త్రీలను మరి ఇతర దేశాలకు అమ్ముతూ ఉన్నారు. ఇతర దేశాలకు వారి యొక్క పార్ట్స్ అమ్ముతూ ఉంటున్నారు, వారిని చంపుతూ ఉన్నారు. అనేక మందిని మరి చిత్రహింసలకు గురి చేస్తూ మనుషులను అమ్మేటటువంటి మనుషులు ఈ భూమి మీద ఎంతమంది లేరు. అదే మాత్రము కూడా న్యాయం కాదు దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అదే మాత్రం మనుషులకు తగదు అని దేవుడు ఈ యొక్క సమయంలో నీతోనూ నాతోనూ మనందరితో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. మనుషులను ఏమాత్రం అమ్మడానికి వీల్లేదు, పరాయి దేశము అమ్మడానికి వీల్లేదు అని దేవుడు ఇక్కడ న్యాయ విధిని దేవుడు రాస్తూ చెప్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, ఇంకా నువ్వు కింది వచనాలు గమనించినట్లయితే గొడవల కారణముగా, కోపాల కారణముగా ఏ వ్యక్తినైనాను తన కాలినో చెయ్యినో లేదంటే ఏదో ఒక పార్టునో వారు కోల్పోయినప్పుడు వారికి వెల ఇచ్చి కట్టించి వారి పోషణను చూసుకోవాలని దేవుడు వ్రాస్తూ ఉంటున్నాడు. ఆనాడు ప్రియ దేవుని బిడ్డలారా, కంటికి కన్ను, పంటికి పన్ను, కాలుకు కాలు, చేయికి చేయి తీసివేయాలి, తీసివేయాలి. ఏనాడిది ఆనాడే శిక్షకు ప్రతిదండన వేయాలి అని దేవుడు ఆనాడు లేఖన భాగాలలో మరి రాయించి పెట్టి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం జాగ్రత్తగా మనం లేఖనాలు పరిశీలన చేస్తే యజమానుడికి కలిగి ఉన్నటువంటి ఎద్దు ఒకవేళ పరాయి ఎద్దును పొడిచి చంపినట్లయితే ఆ యజమానుడు ఎద్దుకు ఎద్దును కొనివ్వాలి. ఆ చనిపోయినటువంటి ఎద్దు తనదవుతుంది. ఏ కారణం చేతనైనను ఎద్దు మనిషిని పొడిచి చంపిన ఎడల ఆ యొక్క యజమానుడు మరలా ఆ ఎద్దును మరి చంపాలి. ఆ ఎద్దు ఒకవేళ ఒక వ్యక్తిని పొడిచినట్లయితే, ఆ పొడచడం ద్వారా ఆ వ్యక్తి మరణించినట్లయితే ఆ యొక్క యజమానుడు వెల చెల్లించాలి. లేదా మరి ఆ ఎద్దు పొడుస్తుందన్న సంగతి 2-3 సార్లు తనకు తెలియచేసినప్పుడు అయినను ఆ ఎద్దు పొడిచి చంపినట్లయితే యజమానుడికి కూడా శిక్ష విధించాలి అని లేఖన భాగాలలో దేవుడు స్పష్టముగా మరి న్యాయ విధులను ఇజ్రాయేలు ప్రజల కొరకు రాయించి పెట్టాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ లేఖన భాగం ద్వారా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏమనగా, మనము జాగ్రత్తగా దేవుని ఆజ్ఞలను, న్యాయ విధులను తూచా తప్పకుండా పాటించాలి. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తి అకారణముగా మన మీద పడి చంపినట్లయితే, దేవుడు వారి పక్షాన ఖచ్చితముగా వారిని శిక్షలోకి తీసుకెళతాడు. వారిని శిక్షలోకి తీసుకెళతాడు. ఒకవేళ ప్రాణము కోల్పోయినటువంటి వ్యక్తి, ప్రాణము కోల్పోయి అనాథగా మారినటువంటి కుటుంబము, ఆ కుటుంబానికి అండగా వారు అండగా ఉండి వారిని పోషించాలి, వారిని రక్షించాలి, వారికి కావలసినటువంటి సదుపాయమును జీవితాంతము వారికి మరి ఇచ్చేటటువంటి వ్యక్తిగా ఉండాలి. నేటి దినాలలో ప్రియ దేవుని బిడ్డలారా, మనిషిని మనిషి చూసి ఓర్వలేనటువంటి పరిస్థితుల గుండా ఉన్నాడు. మనిషి మీద మనిషి పడి ఒక పశువు వలె ప్రవర్తిస్తూ పశువుని చంపినట్లుగా మనిషిని చంపుతున్నాడు. ఎందుకు ఆ భయంకరమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి? మనసులో ఉన్నటువంటి ఆ యొక్క క్రోధము, కోపము వలన మనిషి బ్రతకటానికి తీర్మానం తీసుకొని మనుషులను చంపివేస్తూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రణాళిక ఎలా ఉంది అని అంటే, మనుషులు దేవుని ఆజ్ఞలను చొప్పున, దేవుని యొక్క న్యాయ విధులను చొప్పున, దేవుడిచ్చినటువంటి ఆ కట్లల చొప్పున అని ఈనాడు మనుషులు ఎంతమంది దేవునికి భయపడి, దేవుడు చూస్తున్నాడు, నేను చేస్తున్నటువంటి తప్పు దేవుడు చూస్తున్నాడు అనేటటువంటి, నన్ను ఎవరూ చూడడం లేదులే, నేను చేస్తున్నటువంటి కార్యము అది నాకు మాత్రమే తెలుస్తుంది అనేటటువంటి ధోరణుల గుండా వెళుతూ మరి ప్రజలు అనేక మంది అనేక మరి రకాలుగా ప్రవర్తిస్తూ ముందుకెళ్తా ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటాడు, మీరు నా ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించాలి, వాటిని ప్రవర్తిస్తూ వాటిని మీ యొక్క హృదయాలలో పెట్టుకోవాలని దేవుడు మోషే ద్వారా ఈ అధ్యాయంలో మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం మరి తెలుసుకున్నటువంటి ఈ యొక్క లేఖన భాగంలో మరి దేవుడైతే మోషేకు ఆ న్యాయ విధులను రాసిస్తా ఉంటున్నాడు. మనం ఈనాడు ఆ న్యాయ విధులను పాటిస్తూ ఉన్నామా? ఆ న్యాయ విధుల ప్రకారం నడుస్తూ ఉన్నామా? దేవుని ఆజ్ఞలను పాటిస్తూ ముందుకెళ్తూ ఉంటున్నామా? మన హృదయాలను మనం పరిశీలన చేసుకుని ముందుకు కొనసాగాలని నేను ప్రభుపేట జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. నిజంగా దేవుడు ఇజ్రాయేల్ ప్రజల పక్షాన మరి వారిని ప్రశాంతంగా పాలు తేనెలు ప్రవహించేటటువంటి ఆ కనాను ప్రాంతానికి నడిపించాలని మోషేను ఏర్పాటు చేసుకొని వారికి కావలసినటువంటి కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడుతూ వారిని జడ్జిమెంట్కు వారిని తీసుకెళుతూ దేవుని ఆజ్ఞలను వారికి ఇస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈనాడు ఈ లేఖన భాగాన్ని ధ్యానించినటువంటి మనం మనుషుల పట్ల ఏ విధంగా ప్రవర్తించాలి, మన తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా ప్రవర్తించాలి, తల్లిదండ్రులను ఏ విధంగా చూసుకోవాలి, ఏ కారణం చేతనైనను, కోపము చేతనైనను, మనలో ఉన్నటువంటి ఆ యొక్క లోక సంబంధమైనటువంటి క్రియల చేతనైనను ఏ ఒక్కరినైనా బాధ పెట్టినట్లయితే, ఏ ఒక్కరినైనా మరి దూషించినట్లయితే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడాలి. దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడి మనము హాని చేసినటువంటి కుటుంబానికి, మనం హాని చేసినటువంటి వ్యక్తిని, మరి ఆ హాని చేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని మనం క్షమించమని కోరాలి. వారికి కావలసినటువంటి ఆ పోషణను మనం భరించేటటువంటి వ్యక్తులముగా ఉండాలి. దేవుడు అదే చెప్తా ఉన్నాడు. ఈ అధ్యాయంలో మనం క్షుణ్ణంగా మరి ధ్యానం చేస్తే, క్షుణ్ణంగా పరిశీలిస్తే దేవుడు మాట్లాడినటువంటి మాటలను మన హృదయంలో, మన వినికిడిలో భద్రపరుచుకొని మన ఆ ప్రకారంగా వెళ్ళాలని నేను ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తా ఉంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.